అన్న ధర్మగౌడ అన్న ఒక్క నిమిషం ఆగు. అన్న ఆగి ఆగు ధర్మన్న, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. సీనన్న పొలసాని సీనన్న, సీనన్న పొలసాని సీనన్న సారే కనిపిస్తలేడు అన్న, మీరు ఇంకా జరగండి మొత్తం కూడా.
చాలా ఇబ్బందులకు గురైనందుకు వారి యొక్క సమస్యను గుర్తించి ఈ రోడ్ శాంక్షన్ ఇచ్చినందుకు అదొక సందర్భంగా సార్కు ప్రత్యేక మా గ్రామానికి వచ్చినటువంటి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. మరి గ్రామంలో సమస్యలు ఏంటి అంటే ఇక సార్ దృష్టికి తీసుకెళ్ళినటువంటి ముఖ్య విషయం అసెంబ్లీలో ఈ యొక్క ఈ విషయాన్ని ప్రస్తావించి మరి మా అందరికీ కూడా అత్యంత సార్ దాని తక్షణమే సారు తన యొక్క ప్రత్యేక దృష్టికి.
అమ్మగౌడ్ గారికి, మరి మీ గ్రామ సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి పెద్దలు మాజీ ఎంపీపీ
చేసినటువంటి ఆ రోడ్డు అయినందుకు దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావున నేను అన్న మీ దగ్గరనే ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి నా ఊరు సమస్యలు ఏదున్నా కానీ మీకు విన్నవించుకుంటూ నేను నా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనేది నా కోరికన్నా. అలాగే నా గ్రామాభివృద్ధి కమిటీ, నా గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఇదంతా ఉంది, బిజీ ఉన్నా కానీ మరి నేను వస్తున్నా అని చెప్తే మరి ఇంత పెద్దగా మనం ఆహ్వానించి మరి మీరందరూ కూడా ఇంత టైం ఇచ్చి మీరందరినీ కలుసుకునే అవకాశం కల్పించినందుకు మీకు అందరూ కూడా విత్తనాలు ఇస్తున్నాము. కరెంటు మనమే ఇచ్చినాం, మీకు అందరూ కూడా గుర్తు చేయదలుచుకున్నాను. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారిగా ఉచితంగా కరెంటు రైతులకు ఇచ్చినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం రైతులకు ఉచితంగా ఇస్తున్నాము. ఇవాళ మనకు ఇంత పంట పండుతుందంటే మరి కారణం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వడమే. ఇవాళ భూగర్భ జలాలు అంటే పోయి అక్కడక్కడ కొంచెం కొంచెం నష్టం జరిగింది వాస్తవమే, కానీ దానికి కారణం ఎవరు? ఇవాళ ప్రాజెక్టులు కట్టుంటే ఇదంతా కాకపోతుండే కదా. సరే, ఇప్పుడు మనం మెంటల్ అంటే కెనాల్ ఉంది, కానీ ఇప్పుడు చాలా జాగాల్లో మనకు ప్రాణహిత చేవెళ్ల ట్వంటీ వన్ ప్యాకేజ్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినప్పుడు ఎనభై శాతం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే వీళ్ళు రీడిజైనింగ్ పేరు మీద పైపుల ద్వారా నీళ్ళు అందిస్తామని చెప్పి మరి పదేళ్ళు మొత్తం డబ్బులన్నీ తినేసారు. కానీ ఒక ఎకరానికి కుంట నీళ్ళు ఇవ్వలేదు. మన దగ్గర కూడా ఒక సర్జ్ పూల్ ఉంది ఇప్పుడు. దాన్ని మొన్ననే మనం మాట్లాడాము, మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము, మన ఇరిగేషన్ మంత్రితో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టాము. మీరు అందరూ కూడా చూసి పేపర్లలో టీవీలో చూసారు. దాంట్లో సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఒక నాలుగు నుండి ఐదు వందల కోట్లు అయితే మన ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది. మనకు రెండు లక్షల ఎకరాలకు మన ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. మన నియోజకవర్గమే ఆరు మండలాలకు నీళ్లు కావాలని చెప్పి నేను కొట్లాడి అందరు ఈఎన్సీలను సెక్రటరీని కూర్చోబెట్టి మన ఇన్ఛార్జ్ మంత్రిని కూర్చోబెట్టి మేము ఇలా ఒక నిర్ణయం తీసుకున్నారు. రాబోయే రెండు సంవత్సరాలలో మన మెంట్రాజ్పల్లి సర్జిపూల్ కూడా స్టార్ట్ అవుతుంది. మనం వేల్పూర్ దాకా నీళ్ళు తీసుకుపోవచ్చు, ఇక్కడ నుండి గడుకోల దాకా నీళ్ళు తీసుకుపోవచ్చు. మనం ఇక పొలాలు ఎండిపోవు. ఇక ఇవాళ ఎక్కడైనా పొలాలు ఎండిపోయినాయంటే కరెంట్ లేక కాదు, భూగర్భ జలాలు లేక. మరి వీళ్ళు ప్రాజెక్టు కడితే నీళ్ళు ఉండేటి కదా చెరువులలో కానీ, మరి భూగర్భ జలాలు పెరిగేటి కాబట్టి ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల ఇలా మరి పొలాలు ఎండిపోయినా అక్కడక్కడ కొంచెం కొంచెం. మరి దానికి కూడా మరి వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక పొలాలు ఎండిపోయినాయి అంటే, మరి పొలాలు ఎండిపోవడం కారణం విస్తీర్ణం పెరగడం, పొలాలు ఎండిపోవడం కారణం వీళ్ళు ప్రాజెక్టు కంప్లీట్ చేయకపో పడ్డాడు. మాకు ధర వస్తున్నది, సన్న సన్నమడ్లకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. మీరు ఇమాజిన్ చేయండి, మన రైతులు ముప్పై క్వింటాలు పండిస్తారు. ఒక ఎకరానికి ముప్పై క్వింటాలకు ఐదు వందలు చొప్పున అంటే ఎంత అవుతుంది? పదిహేను వేల రూపాయలు ఎకరానికి సంవత్సరానికి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆలోచించేది. ఇవాళ అందరికీ న్యాయం ఎట్లా జరగాలన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మీరు ఆలోచించండి. గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు అసెంబ్లీలో మన ఓని మాట్లాడించేటోడు కాదు, అసలు సెక్రటరియట్కి అయితే ఎంట్రీ లేదు. ఓడైనా ముఖ్యమంత్రి సెక్రటరియట్ ఓనర్ ఉన్నాడా? ఇవాళ సెక్రటరియట్ ఓని ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో ఉండే ముఖ్యమంత్రి అంటే అప్పుడు ఐదేళ్ళు కేసీఆర్ ఉండే. ఇవాళ ఎట్లుంటుంది సెక్రటరియట్? కిలకిలలాడుతున్నారు మొత్తం ప్రతి మంత్రి పేజీ దగ్గర వందల మంది. మరి ఇలా ప్రజావాణి ఓపెన్ అయింది అంటే మీరు పరిపాలన విధానంలో మీరు చూడండి మార్పు ఎట్లా ఉందన్నది. కాబట్టి మీరు అంత విఘ్నులు. మరి రాబోయే కాలంలో కూడా ఇదే ప్రేమతోని ఇదే దాంతో మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఇంకా కొంతమంది అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు కొన్ని పెన్షన్ ఇస్తామన్నారు, ఇస్తలేరు. అవును, బాధాప్తా ఇస్తాం, ఎందుకు ఇవాళ మేము మీరు ఓట్లేసి గెలిపించింది మాకు ఐదేళ్ళకి గెలిపించారు. మేము ఐదేళ్లలో మేము ఇచ్చిన ఎజెండా మొత్తం అమలు పరుస్తాం, ఖచ్చితంగా అమలు పరుస్తాం ఐదేళ్లలో. ఇంకా మేము వచ్చి పదిహేను ఏళ్ళు అయింది. మీరు ఐదేళ్ల తర్వాత మేము చెప్పినే చేయకుంటే మేము మళ్ళీ ఎలక్షన్లో మేము ప్రజలకు సమాధానం చెప్తాం. వాళ్ళని అడుగుతాం, చేతనే మాకు చేత కాలేదో, లేకుంటే పైసలు లేవో, లేకుంటే కారణంతో మేము చేయలేదని చెప్తాం, క్షమాపణ చెప్తాం. లేకుంటే లేకుంటే వాళ్ళకి చెప్తాం ఎందుకు చేయలేదు ఒకవేళ చేయకుంటే. కానీ ఇప్పటి నుండే పదిహేను ఏళ్ళు కాలే, పదిహేను ఏం చేయను ఇలానే మాట్లాడుతున్నాం. మనం గల్ఫ్ పాలసీ, ఎన్ఆర్ఐ పాలసీ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఎవరైతే పిల్లలు అక్కడ అకాల మరణం మరి దుబాయ్లో చెందుతున్నారో వాళ్ళ భార్య కుటుంబాలు రోడ్డు మీద పడకుండా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా మనం ఇస్తున్నాం. ఇలా మన నియోజకవర్గంలో ఇరవై మందికి ఇచ్చినాం. వాళ్ళ డెడ్ బాడీలు కూడా అక్కడ నుండి తెప్పిస్తున్నాం. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి వాళ్ళ లోన్స్ ఇస్తున్నాం, వాళ్ళ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. దానికి ఒక అడ్వైజరీ కమిటీ కూడా వేసిర్రు. అంటే ఎట్లా ఉండాలి ఆ పాలసీ అనే అడ్వైజరీ కమిటీలో నేను కూడా మెంబర్గానే ఉన్నా. ఇవాళ రాబోయే కాలంలో మంచి ఎన్ఆర్ఐ పాలసీ వస్తుంది మనకి.
అక్కడ పోయిన వాళ్ళు ఎట్లా ఎందుకు పోతున్నారు, మరి ఇక్కడ పోయిన తర్వాత ఇక్కడ భార్య పిల్ల పిల్లలు ఎట్లా బతుకుతున్నారు, మరి వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, జైలుకి పోతున్నారా, మరి ఆడ ఆడ లీగల్గా సమస్య ఏంది, ఇదంతా కూడా స్టడీ చేయడానికి మనకు ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీలో నేను కూడా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతం వాళ్ళు కూడా చాలామంది దుబాయ్లో గల్ఫ్లో చాలామంది పదిహేను వేల మంది కుటుంబాలు ఉన్నాయి అక్కడ. కాబట్టి ఇవన్నీ అంటే పార్టీ మీకు పేదోళ్ళు ఎట్లా ఆడుకోవాలని చూస్తున్నది. ఇవాళ మన ఇద్దరు మన దురదృష్టవశాత్తు మన హిందూ బిడ్డలు ఇద్దరు చంపేయబడ్డారు ఆడ దుబాయ్లో. ఎవరో పాకిస్తాన్ ముస్లిం ఆయన చంపేసిండు, ఏదో కారణం ఏం జరిగిందో తెలియదు. వాళ్ళని కూడా ఇవాళ మనం డెడ్ బాడీలు తెప్పిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు స్పందించారు, వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబంలో కూడా ఉద్యోగం చేయాలని కూడా నిర్ణయించినాం, అవుట్సోర్సింగ్. ఇట్లా రకరకాల అంటే ఇప్పుడు పేదల గురించి ప్రజల గురించి ఆలోచించేటువంటి పార్టీ అని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి మీరు ఆలోచించండి. మరి ఈ బీజేపీ టీఆర్ఎస్ ట్రాప్లో పడకండి. వాళ్ళని చూసినాం, పదేళ్ళు అయింది, ఇంకా మనం కొత్తగా వాళ్ళు చేసేది ఏం లేదు ఇక. కాబట్టి వాళ్ళు ఏదో కోరుకుంటారు కాబట్టి దాన్ని పట్టించుకునే అవసరం లేదని చెప్పి తప్పకుండా మరి ఇంత చక్కటి కార్యక్రమం నిన్ననే అనుకున్నాం, ఇక్కడ మీటింగ్ పెడదామా వద్దా, మరి ఎండలు ఉన్నాయి మధ్యాహ్నం పూట అని అంటే లేదు ఖచ్చితంగా మా ఊరికి వచ్చినప్పుడు మీటింగ్ పెట్టాలా అని మాట్లాడినప్పుడు మరి అయిపోయిందా అంటే అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ అర్హతను బట్టి ఇస్తాం. వాళ్ళ దాంట్లో ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారో, ఎవరైతే వేల కోట్లు పెట్టి వాళ్ళ బడ్జెట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద చేసుకోవాలని నిర్ణయం తీసుకుంటున్నాం. ఇవాళ మనకు ఉద్యోగాలు కూడా వస్తున్నాయి, ఇంకా జాబ్ క్యాలెండర్ వస్తూ ఉంది, ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. రా రాబోయే కాలంలో ఇంకొక అరవై వేల ఉద్యోగాలు ఇస్తాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలలలో చేసింది చెప్పుకుంటూ పోతే ఎంత ఉన్నాయి. వాళ్ళు పదిహేను నెలల్లో ఏం చేసిండ్రు? ఆయన పదిహేను నెలల్లో ఏం చేసినారు? ఒక ఇల్లు ఇయ్యలే, ఒక గుంటకు భూమి నీళ్ళు ఇయ్యలే, ఉన్న ప్రాజెక్టు కడితే ప్రాజెక్టు కూలిపోయింది. ఇవాళ అవినీతి పాలైనటువంటి మొత్తం కుటుంబ కుటుంబము ఒక లిక్కర్ రాని ఉంది. మీకు అందులో కాదు, రెడ్ బుక్లో రాసుకో, లేకుంటే మీ సొంత డైరీలో రాసుకో, మీ అయ్యే డైరీలో కూడా రాసుకో. మనం ఇక్కడ ఏమన్నా అందరూ అరటపగలు లేరు. కాంగ్రెస్ పార్టీ అంటే గీళ్ళకి భయపడుతుందా? బ్రిటిష్ వాళ్ళనే పాలదోరినాం, ఇవాళ ఆంధ్రలో పాలదోరి తెలంగాణ తెచ్చుకున్నాం. మీరు గీమెకు కూడా భయపడతారా? తెల్లారేస్తే జైలుకు పోయి ఆరు నెలలు జైలు పడేస్తే వాడు అడిగినోడు లేడు. ఆరు నెలలు జైలు పడేస్తే వాడు అడిగినోడు లేడు. వీళ్ళంటే పింక్ బుక్లో రాసుకుంటున్నారంట పేర్లు. ఎవడి పేరు రాసుకుంటారు రాసుకో, వీళ్ళందరూ ఉన్నారు, అందరి పేర్లు రాసుకో. ఇంకా రేపో ఎల్లుండో ఆ కుటుంబం మొత్తం కూడా జైలుకు పోయే పరిస్థితి ఉన్నది. ఎట్లా చూసినా స్కామే, గొర్రెల స్కాము, చేపల స్కాము, లాస్ట్కు ఫోన్ ట్యాపింగ్ కూడా. కూడా భార్యాభర్తలు మాట్లాడుకున్నది కూడా వింటారా? అంత దుర్మార్గులు వాళ్ళు ఇవాళ నీతులు చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అట్లా చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏం మోసం చేసింది? ఇవాళ ఒకడు మొన్న అంటుండు రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరు కలిసి అంటే వీళ్ళకి పైసలు ఇస్తామంటున్నారు అంటే ఎమ్మెల్యేలను కొనుండి కాంగ్రెస్ పార్టీ మూలగొట్టుండని. మొన్న ఒక ఎమ్మెల్యే అంటున్నాడు, వాడికంతా రియల్ ఎస్టేట్ అందరు కూడా పైసలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మూలగొట్టారు, ఎమ్మెల్యేలను కొనమని చెప్పి చెప్పారు అంటే చెప్తాడు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముడు పెట్టాలా? ఇలా వాళ్ళలాగా ఇంతకుముందు ఏమైంది, వాళ్ళు ఇంతకుముందు ఎమ్మెల్యేలను కొన్నారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, అట్లా అవసరం లేదు. అంటే వాళ్ళ వాళ్ళు ఒక ఎంతమంది దుర్మార్గమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారంటే ఎందుకు కూలగొడతారు కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని?